దైవ సమానులు మా తల్లిదండ్రులకి, తర్వాత వచ్చి నేను ట్రీట్మెంట్ తీసుకున్న సార్, నన్ను బతికించిన సార్ మన బలరాం సార్ గారికి, తర్వాత వచ్చి ఇక్కడ వచ్చిన మెడికల్ సూపరింటెండెంట్ ఏరియా, తర్వాత వచ్చి ఇక్కడికి వచ్చిన రాజకీయ నాయకులకి, తర్వాత వచ్చి మెడికల్ అసోసియేషన్, మెడికల్ స్టాఫ్ అసోసియేషన్ వారికి, తర్వాత పిఎంపీస్ అసోసియేషన్ వారికి, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ వారికి, తర్వాత మన అంగన్వాడీ వర్కర్స్కి, తర్వాత వచ్చి మన స్టాఫ్, మెడికల్ ఫెటర్నిటీ స్టాఫ్ అయిన మన అందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారాలు. తెలియ ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నేను ఇక్కడ నిలబడడానికి కారణమైన వ్యక్తులు అమ్మ నాన్న. వాళ్ళకి జీవితాంతం నేను రుణపడి ఉంటాను ఫస్ట్. తర్వాత మిగతా ఇంత దీనికి సహకరించి నన్ను తోడ్పాటు చేసిన మా అన్నలు, అక్క, తర్వాత మా రిలేటివ్స్, మా బావ అందరికీ రుణపడి ఉన్నాను. తర్వాత మెయిన్గా ఈ అవార్డు రావడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ 2 ఇయర్స్ ముందు ఇక్కడ పలమనేరుకు వచ్చాను. పలమనేరుకు వచ్చి నేను ప్రాక్టీస్, అంటే నేను చదువు అంతా బయట చదువుకొని వచ్చి ప్రాక్టీస్ పెట్టాను. కానీ ఈ మెడికల్ ప్రొఫెషన్లో ఒక ఐఎంఏ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనేది మన దేశవ్యాప్తంగా కనీసం అంటే 5 లక్షల మంది డాక్టర్స్ ఉన్నారు. దాంట్లో మన రాష్ట్రంలో కూడా దాదాపు ఒక 60,000 మంది డాక్టర్స్ పైన దీంట్లో రిజిస్ట్రేషన్ ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి రిజిస్ట్రేషన్ ఉంటే ఈ యాక్టివిటీస్, ఐఎంఏ యాక్టివిటీస్ రకరకాలుగా ఉంటాయి. ఒకటి సర్వీస్ సెక్టార్ ఉంటుంది, రెండు ఎడ్యుకేషన్ సెక్టార్ ఉంటుంది, మూడు ఇన్సూరెన్స్ సెక్టార్ ఉంటుంది, నాలుగు వచ్చి ప్రతి క్యాంప్స్ కండక్ట్ చేసేది ఉంటుంది. ఇలాంటి సెక్టార్స్ ఉంటాయి. తర్వాత వచ్చి ఎవరికన్నా ఇబ్బంది జరిగింది, మెడికల్ ఫెటర్నిటీ వాళ్ళకి ఇబ్బంది జరిగితే ఖచ్చితంగా వాళ్ళని ఆదుకోవడానికి ప్రొఫెషనల్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఉంటుంది. ఇట్లా అన్నిటి కూడా ఒక మెడికల్ ప్రొఫెషన్లో ఉండే వైద్యులకు కానీ, తర్వాత వచ్చి డాక్టర్స్ అసోసియేషన్ కానీ, తర్వాత వచ్చి మన నర్సింగ్ స్టాఫ్, తర్వాత వచ్చి మెడికల్ ఫీల్డ్లో ఎవరున్నా కూడా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తారు. ఇది చాలా మన దీంట్లోనే ఎక్కడ మన దేశంలోనే గొప్ప వ్యవస్థ వాలంటరీ ఆర్గనైజేషన్ కావచ్చు, దీనికి రిజిస్ట్రేషన్ ఉంది, దీనికి ఫైట్ చేసే అథారిటీ ఉంటుంది, అన్నిటికీ ఉంటుంది. అప్పుడు ఈ విధంగా ఉండేదానికి మనం ఇక్కడ ఎన్నుకొని నన్ను పలమనేరు డాక్టర్స్ అందరూ కలిసి ఒక ప్రెసిడెంట్గా ఎన్నుకొని నాకు గురుతర బాధ్యతను పెట్టారు. ఆ గురుతర బాధ్యతను ఎలా నిర్వర్తించాలనేది రోజు రోజుకి మనం వచ్చి అక్కడ మన స్టేట్ వైడ్ లీడర్స్ ఉంటారు. వాళ్ళు 20 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలుగా వాళ్ళు ఈ యాక్టివిటీ చేస్తుంటారు. ప్రతి ఒక్క దానికి వాళ్ళ సలహా తీసుకొని ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఏం చేయాలి అనే ఒక దీంతోన మేము ముందుకెళ్ళాము ఈ 2 ఇయర్స్లో. కానీ 2 ఇయర్స్లో లాస్ట్ ఇయర్ రాలేదు, కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ వచ్చింది. ఈ ఇయర్ మనకి బెస్ట్ ప్రెసిడెంట్ స్మాల్ బ్రాంచ్లో వచ్చి బెస్ట్ ప్రెసిడెంట్ వచ్చింది. గుంటూరులో వెళ్ళి మన పెమ్మసాని చంద్రశేఖర్ యూనియన్ మినిస్టర్ ద్వారా మనకి అవార్డు రావడం జరిగింది. నేషనల్ వైడ్ ప్రెసిడెంట్స్ అయిన అశోకన్, తర్వాత వచ్చి జై నాయర్ అనే జనరల్ సెక్రటరీ అందరూ వచ్చారు. అక్కడికి మనకు ప్రజెంట్ చేశారు. కానీ ప్రజెంట్ చేసినా ఇప్పుడు నాకు ఎక్కువ బాధ్యతలు పెరిగాయి. కానీ ముందు మాదిరి కాకుండా ఒక బెస్ట్ ప్రెసిడెంట్ అంటే ఏ విధంగా ఉండాలనేది ఇప్పుడు మళ్ళీ ఇంకా ఇంకా పెద్ద బాధ్యతలు పెరిగినాయి. కాబట్టి మనము ఏం చేయాలంటే మాకు సంబంధించినంత మంత్లీ క్యాంప్స్, హాస్టల్ విజిట్స్, తర్వాత వచ్చి ఇంకా పాలిటెక్నిక్ కాలేజ్ విజిట్స్, మన దగ్గర ఇక్కడ ఉండే విజిట్స్, తర్వాత ఐఎంఏ తరఫున ఒక విలేజ్ని మేము దత్తత తీసుకోవాలనుకుంటున్నాము. మేము డిస్కస్ చేసి ఆ విలేజ్ పేరును కూడా మేము కొంచెం రిమోట్ విలేజెస్ ఉంటాయి కదా, అలాంటి విలేజ్ను ఒకటి దత్తత తీసుకొని వాళ్ళకి ఏం కావాలన్నా మెడికల్ హెల్త్ పరంగా అవి చేస్తాము. తర్వాత వచ్చి మున్సిపాలిటీ వర్కర్స్కి అనేది ఒక కార్డు కొట్టిస్తూ ఉన్నాము. దానికి కూడా మంత్లీ వాళ్ళకి విజిట్ చేయాలని మేము మన ఐఎంఏ తరఫున ప్రపోజల్ పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా తొందరగా కార్యరూపణ దాల్స్తామని మీ ముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏమంటే ఇప్పుడు
పుత్రోత్సాహము పుత్రుడు పుట్టుని సాధించినప్పుడే తల్లిదండ్రులకు పుత్రోత్సాహం కలుగుతుంది. సో ఈ సందర్భంగా ఆ తల్లిదండ్రులను కూడా గౌరవించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. డాక్టర్ యుగంధర్ గారి తండ్రి గారు శ్రీ గంగులప్ప గారిని మరియు తల్లి గారు శ్రీ గంగులమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. డాక్టర్స్ అసోసియేషన్ అనేసి గడిచిన 15-20 సంవత్సరాల నుంచి కూడా మీటింగ్స్ అవి చేసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఐఎంఏ కింద ఇంతవరకు రిజిస్టర్ చేసుకోలేదు. గడిచిన 2 సంవత్సరాల ముందు దీనికి ముందు పడి ప్రతి ఒక్క విషయంలోనూ ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమానికి కావాల్సినటువంటివన్నీ కూడా చేపట్టి ప్రతి ఒక్క డాక్టర్ని దగ్గరుండి వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసి ఒక ఐఎంఏ బ్రాంచ్ అనేది పలమనేరుకి తీసుకురావడానికి ఎంతో కృషి చేసింది ఫస్ట్ డాక్టర్ యుగంధరే. ఎందుకంటే ఎవరు వాళ్ళ వాళ్ళ జీవితంలో డ్యూటీస్ అని, ప్రాక్టీస్ అని బిజీగా ఉండే తరుణంలో ఇది ఒకటి మనకి గుర్తింపు అనేది ఉండాలా, మన పలమనేరు డాక్టర్స్కి గుర్తింపు ఉండాలి అనే ఉద్దేశంతో తాను ఒక ఐఎంఏ బ్రాంచ్కి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా ఒక 2 ఇయర్స్లోనే మనం స్టేట్లోనే నెంబర్ 1 పొజిషన్కి రావడం అనేది నిజంగా చాలా అభినందనీయము, శ్లాఘనీయము. అతను చేసినటువంటి కృషి వల్ల ఈరోజు పలమనేరు యొక్క పేరు మనకి రాష్ట్ర స్థాయిలో వైద్యుల మధ్యలో ఇనుమడింపగలిగింది. ఎందుకంటే అంత ఈజీ కాదు. మనకి ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి, కొన్ని 250 బ్రాంచెస్ మధ్యలో ఫస్ట్ ప్లేస్ రావడం అనేది అంత ఈజీ కాదు. ఫస్ట్ ప్లేస్ ఎలా వచ్చింది అంటే రెగ్యులర్గా మా డాక్టర్స్ అందరినీ కలిపి మీటింగ్స్ పెట్టడము, అంతేకాకుండా medical camps, free medical camps conduct చేయడము, హాస్టల్ విజిట్స్ చేయడము, అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, క్యాన్సర్ అవేర్నెస్ కానీ అట్లాంటివి అవేర్నెస్ క్యాంప్స్ కానీ ఇవన్నిట్లో కూడా తను తన యొక్క దైనందిన కార్యక్రమంలో అటు ఒక పక్క గవర్నమెంట్ డ్యూటీ చేస్తూ ఇంకో పక్క తన సొంత కార్యక్రమాలు చూసుకుంటూ మరియు ఈ ప్రెసిడెంట్గా చేయడం అనేది చాలా కష్టతరమైన బాధ్యత. సాధారణంగా ఇలాంటి పోస్ట్కి రావడానికి అందరూ కూడా ఇష్టపడరు, ఎందుకంటే తన పర్సనల్ లైఫ్కి చాలా ఎక్కువ ఆటంకం కలుగుతుంది కాబట్టి. కానీ తను అవన్నీ లెక్క చేయకుండా ఎంతో మళ్ళీ కృషి చేసి ఈ విధంగా ప్రెసిడెంట్గా ఉండి ఆ పదవికి న్యాయం చేకూర్చాడని చెప్పడంలో సందేహం లేదు. ఇందుకు మా డాక్టర్స్ అందరి తరపున కూడా యుగంధర్ని అభినందిస్తున్నాను.